Hello hi welcome back to our channel Deepthi Kruthi. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే మీ దీప్తి ప్రసాద్. ఈరోజు ఏంద ఏం చేస్తున్నానా అని చూస్తున్నారా? ఈరోజు ఏం లేదండి, నేనైతే ఒక శారీతో లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేస్తున్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ ఏంటంటే ప్రిల్స్ మోడల్ వాళ్ళు చేయమని చెప్పారు. ప్రిల్స్ మోడల్ స్టిచ్ చేద్దామని కటింగ్ వీడియో అయితే పెట్టలేదు, నేను షూట్ చేయలేదు కాబట్టి వీడియో పిన్ టు పిన్ మొత్తం మొత్తం అయితే పెడదాం అనుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు ప్రిల్స్ ఎలా పెడుతున్నాను ఏంది అనేసి, లైనింగ్ క్లాత్ని లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ని పైన ఉండే క్లాత్ రెండు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకొని తర్వాత ప్రిల్స్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. కానీ నేనే నేను నాకు అలవాటు ఉంది కాబట్టి నేనైతే ఇలా ప్రిల్స్ పెట్టేస్తున్నాను. అలాగే ప్రిల్స్ అనేవి చాలా దగ్గర దగ్గరగా పెట్టుకుంటే మనకి ఫ్రాక్ చాలా నీట్గా అందంగా ఉంటుంది అనమాట చూడటానికి. అలాగే కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అలాగే దూరం దూరంగా పెట్టేసామనుకోండి పన్నా ఎక్కువ రాదు కదా, అందుకని అలా ఉంటుంది అనమాట. చూడండి ఎలా పెట్టానో, ఫ్రిల్స్ అనేవి చాలా బాగా వచ్చాయి కదా, నీట్గా వచ్చాయి.
చూడండి, ఫ్రిల్స్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది.
అలాగే చాలా దగ్గరగా వచ్చే లెంత్ చూడండి. ఇది శారీ అనమాట, green and dark pink combination sari ఇది. ఇదైతే front part, back part కూడా
stitch
బాడీ పార్ట్కి కింద బాటమ్ పార్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను.
స్టిచ్ చేసడం స్టిచ్ చేయడం.
నాకు పైంది వీడియో తీయడం కుదరలేదు.
ఇదైతే ఇప్పుడు బోటం పార్ట్ని బ్యాక్ పార్ట్కి జాయిన్ చేస్తున్నానండి.
సో
ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కొంచెం చూసుకొని కింద క్లాత్కి ఏమైనా మడతలు పడుతున్నాయేమో చూసుకొని స్టిచ్ వేసుకోవాలి.
పార్ట్ని అయితే స్టిచ్చింగ్ అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రిల్స్ మోడల్ దాన్ని బోట్ నెక్ అనమాట.
అలాగే దీన్ని మీకు నేను చూపిస్తాను ఎలా వచ్చింది ఏందనేసి.
స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తాను. అంటే
ఇప్పుడు పైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మనకి ఫినిషింగ్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, అలాగే పోగులు పోకుండా ఉంటుంది అన్నమాట. అందుకని ఇలాగా బాటమ్ పార్ట్ పై పార్ట్ రెండు జాయిన్ చేసినప్పుడు ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా వస్తుంది చూడ్డానికి. అలాగే పోగులు పోదు కిందది ఫ్రాక్ పైన వాష్ చేసినప్పుడు అలాగా. అందుకని చెప్పేసి ఇలా స్టిచ్ అయితే కంపల్సరీ వేసుకుంటే మనకి నీట్గా ఫ్రిల్స్ కూడా ఎలివేట్ అవుతాయి, బాగా కనిపిస్తాయి అన్నమాట.
ఫ్రిల్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. గోట్ ఫ్రంట్ పార్ట్ గోట్కి అయితే ఇలా పీసులు క్రాస్ పీసులు కట్ చేశాను. వీటిని ఇప్పుడు జాయిన్ చేస్తున్నానండి. చూడండి చూడండి నేను ఇట్లా అయితే అటాచ్ చేస్తున్నాను క్రాస్ పీసుల్ని. అన్నిటినీ ఇలాగే అటాచ్ చేస్తాను అనమాట. ఇదిగోండి, గోట్ నీట్గా రావాలంటే సన్నగా ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు వెనక వెనక వైపు కూడా లుక్ బాగుంటుంది.
ఫ్రంట్ పార్ట్ చూడండి నేను ఎలా డిజైన్ చేశానో. ఇది కింద గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి ఇలా దీన్ని నేను డిజైన్ చేశాను. దీనికి ఇప్పుడు పింక్ కలర్ గోట్ వేస్తున్నాను. పింక్ కలర్ గోట్ వేస్తేనే లుక్ బాగుంటుంది. చూడండి, పైపింగ్తో అవసరం లేకుండా ఎలా కుట్టాలి గోటు చూడండి. హాఫ్ ఇంచ్ లెంత్ పెట్టుకొని నీట్గా ఇలా సాగ తీయకూడదు అన్నమాట నెక్ని. పై క్లాత్ను కూడా ఊరికే అలా పట్టుకొని ఎమ్మటే నెక్ హాఫ్ ఇంచ్ లెంత్తో ఇలా చుట్టూ ఇట్లా టర్నింగ్ తిప్పేటప్పుడు జాగ్రత్తగా క్లాత్ని ఇలా టైట్గా లాక్కుండా ఇలా టర్నింగ్ తిప్పే వరకు జాగ్రత్తగా కొంచెం ఇలా క్లాత్ని సాగకూడదు, అలాగే నెక్ కూడా సాగకూడదు అనమాట. అదే క్లాత్ సాగిందనుకోండి గోటు బాగా రాదు, నెక్ సాగిపోయింది అనుకోండి మనం పెట్టిన స్ట్రక్చర్ బాగా రాదు. ఇలా టర్నింగ్ తిప్పేటప్పుడల్లా సూది ఇలా దించుకొని ఇలా తిప్పుకోండి. అప్పుడు మీకు నీట్గా నెక్ అనేది రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. మనం కుట్టిన తర్వాత కూడా నెక్ రౌండ్ మనం కరెక్ట్గా కుడితే ఇలా కొంచెం పైకి లేసింది చూసారా క్లాత్, ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు కోటు మనకి పైపింగ్తో అవసరం లేకుండా ఎలా తిప్పాలి అంటే ఇలా కొంచెం గీరేసుకోండి బాగా ఈ క్లాత్ని ఇట్లా పెట్టి ఇలా. తర్వాత దీన్ని ఇలా తిప్పి సన్నగా క్లా కింద లోపల క్లాత్తో పాటు ఇలా తిప్పి పట్టుకోండి. మీరు ఎంత లెంత్ కావాలనుకుంటున్నారో అంతే చూసుకొని స్టిచ్చింగ్ గోటు ఎమ్మటే రావాలన్నమాట. గోటు పక్కన రావాలి, గోటు మీద రాకూడదు, అలా అని డిస్టెన్స్ దూరంలో కూడా రాకూడదు. ఇలా గోటు దగ్గరే ఇలా మీరు ఎంత తిప్పి పట్టుకుంటారో అంతలాగా నీట్గా వస్తుంది గోటు.
చూసారా, అస్సలు నేను లాగట్లేదు క్లాత్, జస్ట్ అలా టైట్గా క్లాత్ తిప్పి ఇట్లా పట్టుకొని జస్ట్ ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు నీట్గా ఇట్లా చూడండి, ఒకే లెంత్లో ఎలా వస్తుందో నీట్గా. చూసారా, నీట్గా వచ్చింది కదా. ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఇలా పట్టుకోండి, అప్పుడు మీకు నీట్గా గోట్ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించినప్పుడే మనకి గోట్ నీట్గా వస్తుంది అన్నమాట. చూసారా, నేను తిప్పినప్పుడల్లా ఇలా ఇలా మనం టైట్గా చేసుకొని ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఎంత మనకి లెంత్ అవసరమో అంత లెంత్లోనే గోటు వెళ్తుంది. చెప్ గోటికి డబల్ స్టిచ్చింగ్ కోటి ఎమ్మటే వేసేసానండి. గోటు కుట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి కింద బాటమ్ పార్ట్ యాడ్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు బాటమ్ పార్ట్ అయితే యాడ్ చేసేద్దాము. ఇదిగోండి ఇలా సరిపోయింది. నేను కొంచెం ఇక్కడ వదిలిపెట్టాను ఖర్చుకు అని చెప్పేసి, సో కొంచెం ఎక్కువ అయింది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బాటమ్ పార్ట్ అయితే జాయింట్ చేసేసాను, అయిపోయింది కదా. అలాగే బ్యాక్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది కదా. ఈ రెండు ఈ రెండు పార్ట్స్ జా షోల్డర్ దగ్గర జాయింట్ చేసేసుకొని తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్స్ జాయింట్ చేయడము. ఆ హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలో ఏంటి అనేది సెకండ్ వీడియోలో మీకు నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త చూసేవాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఇలాగే నీట్ అండ్ క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ నేను పెట్టే వీడియోలో. ఓకే, మరి ఇంకోసారి చెప్తున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది, ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. టోటల్ ఫ్రాక్ లుక్ అయితే అద్దరిపోయింది అసలుకి, చాలా బాగా వచ్చింది. అలాగే చూసేయండి, మీకే ఇప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అనేవి యాడ్ చేశాను, ఎట్లా వచ్చింది ఏంటి అనేసి.